శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పులుగుర్త రామారావు శర్మ అనబడే నేను బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఉపాసకులుగా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా భవానీ జ్యోతిష్య పరిహారాలు అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి జ్యోతిషాలయాన్ని ప్రారంభించుకుని, అలాగే గ్రామ పురోహిత్యం ఇక్కడ పరిసరాల్లో నలభై సంవత్సరాల మట్టి కూడా మనం పురోహిత్యంలో ఉంటూ ముప్పై సంవత్సరాల మట్టి అమ్మవారి ఉపాసన చేస్తూ దేవీ నవరాత్రులు, అలాగే భవానీ దీక్షలు, భవానీ పూజలు, భవానీ మాలధారణ చేస్తూ, అలాగే విగ్రహ ప్రతిష్టాపనలు కార్యక్రమాలు, హోమాలు, చండీ హోమాలు, వివాహాది కార్యక్రమాలు చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ జ్యోతిష్య పరిష్కారాల కార్యక్రమాల్లో మీ మీ సమస్యలకు పరిష్కార మార్గాలు మా వాట్సాప్ ద్వారా తెలియజేసినట్లయితే మేము మీకు కలిగినటువంటి ఆ యొక్క దోష పరిహారాలన్నీ కూడా తెలియపరుస్తాం. మేము తెలియపరిచినటువంటి పరిష్కార మార్గాల్ని మీ దగ్గర ఉన్నటువంటి ఆలయాల్లో కానీ పురోహితులతో కానీ చేయించుకోవచ్చు. అలాగే మీ గృహంలో జరిగేటటువంటి కార్యక్రమాలు కూడా మాకు తెలియపరిస్తే మా శిష్యుల ద్వారా చేయించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మాకు ప్రతినిత్యం కూడా గృహంలో ఒక ఆశ్రమంగా పెట్టుకుని చండీ హోమాలు, శాంతి హోమాలు, గాయత్రి హోమాలు నిర్వహిస్తూ ఉంటాం. అలాగే భవానీ మాత యొక్క అమ్మవారి దుర్గా హోమాలు నిర్వహిస్తూ ఉంటాం. అలాగే అమ్మవారి ద్వారా రక్షా కంకణాలు, అలాగే అమ్మవారి తాయెత్తులు కూడా మేము ఇస్తూ ఉంటాం. అలాగే జపాలు కూడా జరిపిస్తూ ఉంటాం మేము. అందువల్ల ఇవి గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా మేము మీ సమస్య పరిష్కార మార్గాల గురించి మాకు తెలియజేసినట్టయితే మేము ఈ సేవ అంతా కూడా మీకు ఇంకో మాట, ఈ సేవ అంతా కూడా ఉచితంగానే తెలియజేస్తాం. మీకు తోచినవి అమ్మవారికి దక్షిణగా బ్రాహ్మడికి ఇవ్వడం అది సహజం, అంతే తప్ప మేము దీని ద్వారా ఆశించేది ఏమీ లేదని కూడా మరొకసారి మీకు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ఒక చిన్న పరిష్కార మార్గాన్ని మేము ముందుంచుతున్నాం. మనం బయటికి వెళ్ళే ముందు ఇంట్లో భగవంతుడికి నమస్కారం చేసుకుని బయలుదేరి వెళ్తూ ఉంటాం. అలా వెళ్ళే ముందు ఏ ఏ పని వెళ్ళినా ఆటంకాలు లేకుండా తిరిగి రావాలి అన్నట్టయితే మనీ యొక్క ఇంటి ఎదురుగుండా కానీ దగ్గర ఉన్నటువంటి తులసి కొమ్మలో తులసి దళం అనేటటువంటిది ఉంటుంది. మూడు ఆ దళాన్ని తీసుకుని కళ్ళకద్దుకుని జేబులో పెట్టుకుని వెళ్ళి తులసిమాతకి నమస్కారం చేసుకుని వెళ్తే తిరిగి వచ్చేటప్పటికి అన్నీ శుభం జరుగుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.